హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. ఈరోజైతే నేను విజయవాడ అయితే వెళ్ళాలండి. విజయవాడ మా ఆడపడుచు వాళ్ళ పాపతో అయితే అన్నం ప్రాసన ఉందండి. దానికి ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. అందుకే ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇక్కడ లాస్ట్లో అయితే ఒక ట్విస్ట్ అయితే జరిగిందండి, చెప్తాను. ఇక్కడైతే నేను కోడిగుడ్డు పొట్టు చేయడానికి అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేను ఈరోజు ఒక సంఘటన గురించి అయితే చెప్తానండి. ఇది వన్ వీక్ బ్యాక్ అయితే జరిగింది. అదే అండి, కోల్కతాలో జరిగిన డాక్టర్ మన్మిత అత్యాచారం అండి. దాని గురించి అయితే మాట్లాడాలైతే అనుకుంటున్నాను. నాకైతే చాలా బాధేసింది. ఇది వీడియోలో మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే మాట్లాడాలనేది అనుకుంటున్నాను. నేను చెప్పాలనేది అయితే నాలుగే నాలుగు మాటలు అయితే చెప్తాను. సమాజంలో ఆడపిల్లకి రక్షణ ఎక్కడుందండి? ఒక బయట లేదు, ఒక స్కూల్లో లేదు, ఒక ఇంటి దగ్గర లేదు, ఇంకా ఫైనల్లీ ఇప్పుడు హాస్పిటల్లో కూడా లేదండి. ఇంకా డాక్టర్ మన్మిత తను 31 అవర్స్ అయితే తను డ్యూటీ చేసుకొని రెస్ట్ తీసుకోవటానికి అయితే సెమినార్ హాల్కి వెళ్తే వెళ్ళిందండి. తను మిడ్ నైట్ అయితే 1 o'clock అయితే లంచ్ అయితే డిన్నర్ అయితే చేసింది. తను డిన్నర్ చేసి రెస్ట్ తీసుకున్న సమయంలో ఆమె పైన అయితే దాడి అయితే చేశారండి. ఆ అమ్మాయి మీద 10 మంది మానవ మృగాలు అయితే దాడి చేశాయండి. ఆ టైంలో ఆ అమ్మాయి ఎంత నరకయాతన, ఎంత శోభ అనుభవించిందో తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది. నా ఒళ్ళైతే గగ్గులు పొడుస్తుందండి. నిజంగా నాకు అసలు ఒంట్లో అయితే వణుకు పుడుతుంది. నిజంగా నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నేను ఆడపిల్లనే. కానీ ఈ విషయం తెలుస్తూ అమ్మ తలుచుకుంటేనే చాలా భయం వేస్తుందండి. అసలు ఆడపిల్లకి సేఫ్టీ ఎక్కడ లేదా అనే క్వశ్చన్ అయితే వస్తుంది. ఆ అమ్మాయి పైన 45 నిమిషాలు అయితే దాడి అయితే చేశారండి. ఆ దాడి చేసే సమయంలో ఆ అమ్మాయి ఎంత శోభ అనుభవించిందో తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఆ అమ్మాయి ఆ సమయంలో చాలా ఫైట్ చేసిందండి. తనను తాను రక్షించుకోవడానికి అయితే చాలా ఫైట్ చేసింది. తను ఫైట్ చేసే సమయంలో ఆ మానవ మృగాల శరీరాలు కూడా ఆమె చేతి గోళల్లో అయితే ఇరుక్కుపోయినాయి అనమాట. DNA టెస్టులో అయితే తెలిసింది. ఆ అమ్మాయి అంత ఫైట్ చేసింది, కానీ తనను తానైతే రక్షించుకోలేకపోయింది.
ఆ అమ్మాయి కళ్ళల్లో నుంచి ప్రైవేట్ పార్ట్స్లో నుంచి అయితే బ్లడ్ అయితే వచ్చిందంటండి. చాలా భయంకరంగా బ్లడ్ అయితే బయటకైతే వచ్చింది. అసలు ఎంత నరకయాతన అనుభవించి చనిపోయిందంటే తలుచుకుంటేనే ఒక ఆడపిల్లగా చాలా భయం వేస్తుంది. ఆమె మెడ ఎముక కూడా విరిచారండి. ఆమె కాళ్ళు అయితే 90 డిగ్రీల దూరం అయితే విరిచి అత్యాచారం అయితే చేశారు. ఆ సమయంలో ఆ అమ్మాయి ఎంత శోభ అనుభవించి ఉంటుందో తలుచుకుంటూనే భయం వేస్తుందండి. నిజంగా ఆవిడ కళ్ళల్లో నుంచి రక్తం కారుతూ ప్రతి పార్టులో నుంచి కూడా బ్లడ్ అయితే కారుతూ వచ్చిందంట. అదైతే DNA టెస్టులు అయితే చెప్పారు. నిజంగా గవర్నమెంట్ అనేది ఆడపిల్లలకి రక్షణ అనేది కల్పించాలండి. ఇప్పటికైనా చాలా కఠినంగా చర్యలు తీసుకొని ఇంకా ఏ ఆడపిల్లకు ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా అయితే కఠిన చర్యలు అయితే తీసుకోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకైతే 50 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకైతే తాలింపు దినుసులు అయితే వేస్తున్నాను. తాలింపు దినుసులు అయితే ఎర్రగా వేపుకోవాలి. అందులోకి కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నాను. జీలకర్ర వేసుకొని దినుసులను అయితే వేపుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే ఎర్రగా మగ్గించుకోవాలి. అందులోకి పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించుకోవాలి. ఇక్కడైతే నేనైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసి అయితే ఆనియన్ ముక్కలు అయితే మగ్గించుకుంటున్నాను. అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ అయితే కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే కారాన్ని అయితే మగ్గనివ్వాలి. కారం మగ్గిన తర్వాత ఎగ్స్ అయితే బీట్ చేసుకోవాలి. కారం అయితే మగ్గిందండి. అందులోకైతే 4 ఎగ్స్ అయితే బీట్ చేస్తున్నాను. ఎగ్స్ బీట్ చేసిన తర్వాత గరిటెతో కర్రీని తిప్పుకోకుండా ఒక 5 నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత కర్రీని అయితే తిప్పుకోవాలి.
చూస్తే చేస్తా కానీ ఇవాళ 2 రోజుల నుంచి జాగ్రత్తగా ఉండి వెళ్ళిపోయింది. అలాగే.
10 నిమిషాల తర్వాత కర్రీని అయితే గరిటెతో తిప్పుకోవాలి. కొంచెం ఎగ్ అయితే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉండే విధంగా అయితే తిప్పుకోవాలి. ఇలా కొంచెం పెద్ద పెద్దగా ముక్కలుగా ఉంటే మనం రైస్లో తినడానికి అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి కోడిగుడ్డు పొరుటు అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా పిల్లలకు లంచ్ బాక్స్ కడటానికి అయితే రైస్ అయితే పెడతాను. ఇంకా రైస్ పెట్టి ఇంకా నా కోసం అయితే టీ అయితే పెడతాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడైతే నా కోసం అయితే టీ అయితే పెట్టుకున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే నేను హాట్ వాటర్ అయితే తీసుకోలేదండి. ఇంకా టైం లేక నేను హాట్ వాటర్ అయితే తాగలేదు, డైరెక్ట్గా టీ పెట్టుకున్నాను. ఒక పక్కన టీ పెట్టాను, మరో పక్కన అయితే రైస్ అయితే పెట్టాను. ఇంకా రైస్ పెట్టాను కాబట్టి రైస్ ఉడుకుతుంది. రైస్ ఉడికిన తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేయాలి. ఇక్కడ నేను ప్రశాంతంగా కూర్చొని అయితే టీ అయితే తాగుతున్నాను. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేశాను స్కూల్కి. ఇంకా వాళ్ళకైతే ఎర్లీ మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఇంకా వేడివేడి రైసే పెట్టానండి. ఎగ్ పొరుటు రైసు వండాను కాబట్టి ఇంకా రైసే పెట్టాను వాళ్ళకి. ఇంకా తినిపించేసి ఇంకా నేనైతే ఇక్కడైతే టీ అయితే తాగుతున్నాను. ఇంకా టీ తాగిన తర్వాత నేనైతే ఇంకా ఈరోజు ఊరు వెళ్ళాలి కదండి, రెడీ అయితే అవ్వాలి. ఇంకా ఈ లాస్ట్లో ట్విస్ట్ ఏంటి అంటే పిల్లల్ని అంతా రెడీ చేసిన తర్వాత ఆటో కూడా వచ్చిందండి. ఆటో వచ్చిన తర్వాత వాళ్ళ డాడీ అయితే స్కూల్కి వద్దని అయితే అన్నారు. ఎందుకు అంటే మేము వచ్చేసరికి లేట్ అవుతుంది, ఇద్దరు ఆడపిల్లలు ఇంట్లో ఒంటరిగా ఉంటారనేసి అయితే వద్దు, మన వెంటే తీసుకెళ్దాం అనేసి అన్నారండి. ఇంకా వాళ్ళని స్కూల్ మానిపించేసి ఇంకా వాళ్ళని కూడా తీసుకుని అయితే ఊరైతే వెళ్ళాము. బయట జరుగుతున్న దారుణాల వలన ఆడపిల్లల్ని బయటికి పంపించాలంటేనే భయం వేస్తుందండి. అందుకే స్కూల్ మానిపించేసి అయితే ఊరైతే తీసుకెళ్ళాము. ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఆడపిల్ల చిన్నపిల్ల పెద్దపిల్ల అని కూడా చూడట్లేదండి. ఆడపిల్ల అయితే చాలు అత్యాచారం అయితే చేస్తున్నారు. నిజంగా ఆడపిల్లని ఎవరినైనా నమ్మి వాళ్ళ ఇంట్లో పెడదామన్నా భయం వేస్తుంది. అసలు ఎక్కడికైనా పంపించాలన్నా భయం వేస్తుందండి. మనమే వెన్నంటే ఉంటూ మన తల్లిదండ్రులు పక్కనే ఉండైతే బయటికైతే తీసుకెళ్లాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. నిజంగా చాలా బాధాకరం అండి ఇలాగా. ఇంకా వచ్చే ఫ్యూచర్ అయినా మారాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. దీని గురించి మీరు ఏమనుకుంటారో కామెంట్ అయితే చేయండి.
ఇక్కడైతే ఊరు వెళ్తానికైతే రెడీ అవుతున్నాము. ఇంకా పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాం కాబట్టి పిల్లల్ని స్కూల్ మానిపించాము. ఇంకా పిల్లల్ని కూడా ఊరు వెళ్ళడానికి అయితే రెడీ అయితే చేశాను. పిల్లల్ని రెడీ చేసి నేనైతే ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే వచ్చాను. ఫ్రెష్ అయ్యి వచ్చి నేనైతే ఇక్కడైతే రెడీ అవుతున్నాను. ఇంకా రెడీ అయ్యి ఇంకా మా బావ అయితే కార్ తీసుకురావడానికి అయితే బయటకైతే వెళ్ళారు. ఇక్కడ నేను రెడీ అవుతున్నాను. పిల్లలు రెడీ అయ్యారండి. ఇంకా మా బావ వస్తే ఇంకా కారులో వెళ్ళిపోవటమే. ఇక్కడ మా బావ అయితే ఇంటికి వచ్చారండి. ఇంకా తలుపు లాక్ అయితే వేస్తున్నాము. లాకేసి ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే ఊరు వెళ్ళటానికి అయితే స్టార్ట్ అయ్యాము. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends. Bye bye.